ప్రహార్ ప్రక్రమ ग्रुप एक दो तीन चार पाँच छह प्रहार अपक्रमा ग्रुप एक दो तीन चार पाँच भुज प्रणाम एक दो तीन आठ स्वस्थ।
చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. శ్లోకం చదివి చదివి కొంత చదవంగా చదవంగా చదువు చదివి ఇంకా చదువు చదివి చదువు మర్మములను చదువులేడాయను విశ్వదాభిరామ వినురవేమ.
చాలు. ప్రార్థన.
నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
ఈరోజు యావత్తు భారతదేశం అంతా కూడా శక్తి ప్రదర్శన చేస్తున్నారు. కొన్ని కోట్ల మంది హిందువులు ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ యొక్క ప్రదర్శన నిర్వహిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే అవంతి నగర్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇక్కడ ఈ యొక్క ప్రదర్శన కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ పుట్టి వంద సంవత్సరాలైన సందర్భంగా యావత్ భారతదేశంలో సంవత్సరం పాటు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క విశిష్టతని సమాజానికి తెలియపరచాలి, ప్రపంచానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ఏరియాలో కూడా హిందుత్వం హిందుత్వ భావాలు ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇక్కడ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించున్నారు. ఆ నిర్ణయించినటువంటి సమయంలో ఈ అవంతి నగర్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సమావేశమయ్యి ఈ వంద సంవత్సరాల ఆర్ఎస్ఎస్ యొక్క గొప్పతనం, నరేంద్ర మోడీ గురించి గొప్పతనం, డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ ఆయన ప్రారంభించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం దానికి వంద వంద సంవత్సరాలైన సందర్భంగా యావత్తు ప్రపంచం అంతా కూడా నిర్వహిస్తున్నారు, భారతదేశమే కాకుండా. కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి ఆశిద్దాం. జై హింద్.